నమస్తేనా నమస్తేనా మీ పేరు నా పేరు మోహన్ మోహన్ అయితే మీరు వరి ఎన్ని ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు నేను ఎకరాలు సాగు చేస్తున్నా ఐదు ఎకరాలు వరి ఇప్పుడు ఎన్ని రోజులు అయింది నాటు వేసుకొని నెల రోజు నెల నరైంది నెల నర అవుతుంది అంటే ముదురు కొంచెం ఇప్పుడు మామూలుగా మనం ఫీల్డ్ తిరిగి వచ్చినాం అన్ని చోట్ల నెల ఇరవై రోజులు ఉన్నాయి మీ దగ్గర నలభై రోజుల పంట ని అంటే దీన్ని చల్లుకున్నావా నీ చేతిలో ఉన్న డబ్బా పేరు తెలుసా చల్లుకోండా ఏం పేరు దాని పేరు పీనా గోల్డ్ పీనా గోల్డ్ ఇక్కడ చూపి ఒకసారి పీనం గోల్డ్ ఏదైతే ఉందో ఇక్కడ జండి డబ్బుని పీనం గోల్డ్ అండి వారి దగ్గర టెక్కువాలి పీనం గోల్డ్ చల్లుకోవడం జరిగింది రైతు దీన్ని చల్లుకొని ఎన్ని రోజులు అయింది నువ్వు దీన్ని చల్లుకొని పది రోజులు అయింది పది రోజులు అయింది ఏమేమి గమనించావు చల్లుకోవడం వల్ల వచ్చింది నలుపు వచ్చింది వచ్చింది పిలకలు ఎన్ని ఉంటాయి ఇప్పుడు ఇది నలభై రోజులు నలభై ఐదు రోజుల పంట కదా నలభై ఎన్ని ఉంటాయి ఇప్పుడు చెప్తారా ఒకసారి నలభై ఉంటాయి ఒక నలభై ఉన్నాయా నలభై ముప్పై యాభై అటు పిల్లకల్ మామూలుగా ముప్పై ఐదు ఐదు వరకు ఉన్నాయి ఓకే ఓకే మొత్తానికైతే ప్రతి రైతు అది చల్లుకోవచ్చు చల్లుకోవచ్చా ఓకే ఏమేమి గమనించారు బాగా అంటే ఇంకా ఆక్సిడ్ పురుగు కానీ ముగ్గు పురుగు కానీ కానదోల్చి పురుగు కానీ దోమ చిలుక అటువంటివి ఏం లేదు ఎన్ని రోజులకు చూపిస్తుంది రిజల్ట్ చల్లినాక ఐదు రోజులకి ఐదు రోజుల నుంచి పూర్తిగా నలుపుకొచ్చేస్తారా వచ్చేస్తా మామూలుగా పురుగు సమస్య అయితే మీ ఊరు వాళ్ళు ఇప్పుడు పక్కన వాళ్ళు చల్లిన వెంటనే చనిపోతుంది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంటున్నారు నిజమేనాది చనిపోతుంది అంటే ఇటు చల్లుకుంటా పోతే ముందు అంటే చనిపోయింది అన్నట్లు చెప్పినారు నిజమైనది చనిపోతుంది చనిపోతుందా ఎట్లుంది ఒకసారి చూద్దాము ఇదండి చూడండి ఒకసారి వరి పరిస్థితి పూర్తిగా నలుపుగా రావడం జరిగింది నలభై ఐదు రోజుల పంట మీ ఏరియాలో వరి వేస్తారా వరి ఎక్కువ ఓకే ఎంత పడింది ధర దీని ద్వారా అర్ధ రేట్ వచ్చేసి ఐదు వందలు పడింది ఐదు వందల రూపాయలు పెట్టేదాకా మందేనా పెట్టే పెట్టే మేలే పెట్టచ్చా ఐదు వందల రూపాయలు దానికి ఉన్నది చెప్పండి మీరు గులియల్ గులియల్ కన్నా ఇదే బాగుంది ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా ప్రతి చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంటా ఎక్కడ వాడుతున్నారు మందు శ్రీరామ ట్రైడర్స్ లో మీ ఊర్లోనే ఓకే డీలర్ పేరు చంద్రశేఖర్ అయితే మొత్తానికి అయితే తోట పరిస్థితి వాడచ్చు కదా వాడచ్చు ఆ మీరే ఎక్కువ వేస్తారు వరి ప్రతి రైతుకు చెప్పొచ్చు అది రైతున్నా కూడా చెప్తున్నారు కూడా ఓకే ఎంతమంది ఇప్పుడు చాలా మంది రైతన్నలు వాడినారు కదా ఫీడ్బ్యాక్ ఏమైనా విన్నారా విన్నారు ఏమంటున్నారు రైతులు మిగతా రైతులు ఇప్పుడు నా మంచి గుర్రాలయ్ అది ఇది ఓకే వేరే జరుపుకున్నాడు దానికి దీనికి తేడా ఉంది తేడా ఉంది నలుపు వస్తుందా ఎరుపు వస్తుందా నలుపు వస్తుంది నలుపుకొస్తుందా ఓకే పిలకలు అధికంగా రావడం నలుపుగా రావడం ఇదండి వరి పరిస్థితి మొత్తానికి ఏం పేరు అన్నారు మీ పేరు మోహన్ మోహన్ అన్న మొత్తానికి అయితే థ్యాంక్ యూ అన్న మొత్తానికి మీరు టైం కేటాయించినందుకు మొత్తానికి ఏదో మందు చల్లుకుని కూడా పోతున్నారు ఈరోజు వర్షం అధికంగా పడినట్టుంది అయితే మొత్తానికి థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ